జై శ్రీమన్నారాయణ్. ఈరోజు హయగ్రీవ జయంతి. శ్రీ హయగ్రీవ అవతారము మనము ఆరాధించే మత్స్య కూర్మాది దశావతారాల కన్నా ముందే, అంటే సృష్టికి పూర్వం ఆవిర్భవించింది. పరమాత్మ చతుర్ముఖ బ్రహ్మకు వేద విజ్ఞానమును ప్రసాదించి ధాత యథా పూర్వమకల్పయత్ అన్నట్లు సృష్టి కార్య సంకల్పాన్ని విశ్వరూపుడై చూపించి బ్రహ్మదేవుణ్ణి కార్యోన్ముఖునిగా చేసిన అవతారం ఇది. పరమాత్ముడు సృష్టిని లయములను చేస్తాడు. ఆయనకున్న అనేక కళ్యాణ గుణములలో జ్ఞానము మొదటిది. విశుద్ధ విజ్ఞాన ఘనస్వరూపుడు, జ్ఞానానందమయుడు పరమాత్మ. జ్ఞానాన్ని వేదం ద్వారా మనకు అందించాడు. ప్రథమంగా సృష్టిలో బ్రహ్మకు వేదం చెప్పినాడు. అది అశ్వముఖం కలిగిన శ్రీ హయగ్రీవ అవతారములో జరిగింది. అనిరుద్ధుని రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుని నాభీకమలములో జన్మించిన బ్రహ్మదేవుడు కాలపురుషుడైన పరమాత్ముని లీలలు తెలుసుకోలేక ఏకాకి అయి నాభీకమలంలో కూర్చొని కర్తవ్యం ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ నాభి కమలము నుండి రెండు జలబిందువులు రాలుతాయి. తరువాత ఆ శూన్యంలో నుంచి రెండు రాక్షస స్వరూపాలు బయటికి వస్తాయి. వారు సత్వరూపంలో ఉన్న బ్రహ్మకు వ్యతిరేక స్వభావం కలిగి ఉంటారు. ఒకడు రాజస స్వభావం కలవాడు మధువైనాడు. మరొక్కడు తామస స్వభావం కలవాడు కైటభుడైనాడు. అంటే సాత్వికానికి తోడు రాజసం, తామసం పుట్టాయి అన్నమాట. ఈ మూడు గుణములు కలిసి సమానంగా ఉంటే ప్రళయం జరుగుతుంది. ఈ మూడింటికి గుణవైషమ్యాలు కలిగి విజృంభిస్తే సృష్టి ప్రారంభమవుతోంది. ఇదే సృష్టి లీల. ఆ రాక్షసులిద్దరూ వారి వారి గుణాలకు తగ్గట్టుగా ఆయుధాలను ధరించి బ్రహ్మలో ఉన్న సాత్విక తేజస్సును హరించి జలమయమైన శూన్యంలోకి పరిగెత్తినారు.
ఇప్పుడు బ్రహ్మదేవుడు సాత్విక తేజోవిహీనుడై దిక్కుతోచక తనను సృజించిన పరమాత్మను ప్రార్థన చేసినాడు. బ్రహ్మదేవుని మొర ఆలకించిన పరమాత్మ ప్రద్యుమ్న రూపముతో ప్రసన్నుడై ఆవిర్భవించినాడు. ఆ రూపములో సర్వసృష్టి గోచరిస్తూ ఉన్నది. ఆ విశ్వరూపం స్వచ్ఛమై కోటానుకోట్ల చంద్రప్రభలు వెదజల్లుతున్నట్లుగా ప్రకాశిస్తోంది. అతిలోక సుందరమై ఉన్నది. అది ఒక అశ్వముఖం కలిగిన ఆకారం. ఆ శిరస్సున సర్వవేద విజ్ఞానం ప్రకాశిస్తూ ఉన్నది. గ్రహ నక్షత్ర మండలములు ప్రదక్షిణం చేస్తూ ఉన్నట్టు ఉన్నది. ఆ హయ శిరము పైన ఉండే కేశముల తేజస్సు సూర్యచంద్ర ప్రభలై విరాజిల్లుతూ ఉన్నది. సుందరమైన ఆ హయగ్రీవస్వామి కర్ణములు ఆకాశము పాతాళములుగా కనిపిస్తూ ఉన్నవి. మేధస్సు భూలోకము అయింది. ముఖముపై వంపులు తిరిగిన కనుబొమ్మలు వియద్గంగా ప్రవాహములను విరజిమ్ముతూ ఉన్నది. నేత్రములు ప్రకృతి నిండా వెలుగును నింపింది. కంటిపాపలు సముద్ర తరంగాలుగా ఆ హయముఖ నివాసము సంధ్యానికేతనాన్ని గోచరింపజేస్తుంది. ఓంకారం కంఠములోని హేషాహలహల ధ్వని అయి ఉద్గీత స్వరముతో విశ్వమంతా వ్యాపించింది. సర్వదేవతలతో సహా పితృదేవతలు హయగ్రీవుని దవడలలో కనిపిస్తూ ఉన్నారు. ఆ రెండు పెదిమలు గోలోక బ్రహ్మలోకములై ప్రభావితం అయింది. పెనుచీకట్లు కమ్ముకొన్న సృష్టిలోని వస్తు సముదాయమంతా శ్రీ హయగ్రీవతారంపై తేజరిల్లింది. ఆ విధంగా విశ్వరూపమై నిలిచిన శ్రీ హయగ్రీవ అవతారం బ్రహ్మదేవునికి దర్శనమిచ్చి తక్షణమే అదృశ్యమై పాతాళములో ప్రవేశించాడు. అంత ఆ హయగ్రీవము నుండి వెలువడే ఉద్గీత స్వరం ఓంకారమై పాతాళములోని జలరూపంలో ఉన్న శూన్యమంతా వ్యాపించింది.
అచటనే దాగి ఉన్న వేదాన్ని అపహరించిన మధుకైటభులు దిగ్భ్రాంతి చెంది ఆ ధ్వని వస్తున్న శూన్యంలోకి పరిగెత్తినారు. అప్పుడు వారు రహస్యంగా దాచి ఉంచిన వేదమూర్తిని గ్రహించి శ్రీ హయగ్రీవస్వామి సురక్షితంగా మరల బ్రహ్మదేవునికి ఇచ్చినాడు. బ్రహ్మ వేదజ్ఞానమును పొంది పరిపూర్ణుడై భగవత్ సంకల్పానుసారంగా సృష్టి కార్యాన్ని ప్రారంభం చేసినాడు. ఆ తర్వాత పరమాత్ముడు అనిరుద్ధ స్వరూపుడై ఆదిశేషునిపై పడుకొని ఉన్నాడు. ఆ మధుకైటభులు శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహమును ఆదిశేషునిపై చూచి, ఇతడే మనము అపహరించిన వేదాల్ని తీసుకొని వచ్చినాడని అరుస్తూ ఆయనపై పడపోయినారు. ఆ సమయమునకే వేచి ఉన్న స్వామి వారిద్దరిని కూడా సంహరించాడు. జ్ఞానానంద స్వరూపుడైన శ్రీ హయగ్రీవ స్వామి అనుగ్రహంతో బ్రహ్మదేవుడు సత్వగుణపూర్ణుడై పోగొట్టుకున్న వేద విజ్ఞానమును మరల పొందిన రోజు ఈ శ్రావణమాస పౌర్ణమి. కాబట్టి ఈ దినముననే శ్రీ హయగ్రీవ జయంతిగా ఆరాధిస్తున్నాం. ఈ శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతమును ధరించి గాయత్రీ హోమం చేస్తారు. దీనినే ఉపాకర్మ అని అంటారు. కావున ఈరోజు మనమంతా హయగ్రీవ పెరుమాళ్ తిరునక్షత్ర తనియను అనుసంధానం చేసుకుందాం. సింహే శ్రవణ సంజాతం విద్యానాం ఆదిం గురుం జ్ఞానానంద ప్రదాతారం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వవిద్యాస్వరూపాయ లక్ష్మీ సంశ్లిష్టవక్షసే మధుపాసనలక్ష్యాయ హయగ్రీవాయ మంగళం. దిశంతు మే దేవ సదా త్వదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుం శ్రీలక్ష్మీ హయగ్రీవ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.